Teenmar Review ఇవాళ వీడియో వచ్చేసరి Robinhood మూవీకి సంబంధించి ట్రైలర్ వచ్చింది, దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాం. స్టార్టింగ్ నితిన్ గారు మంచి హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటున్నా అంటే ఇక్కడ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది భయ్. స్టార్టింగ్లో మనోడు దొంగతనాలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సెక్యూరిటీ ఏజెన్సీ మీద ఎందుకు జాయిన్ అవుతాడు అనే దాని మీద ట్విస్ట్ కనిపిస్తే కానీ వెంటనే మీకు తెలిసిపోతుంది ఎందుకు జాయిన్ అవుతుంది అంటే ఒక హీరోయిన్ ఉంటుంది అన్నమాట, మన శ్రీలీల గారు. ఆమె బిలియనీర్ వాళ్ళ డాటరు, ఆమె సెక్యూరిటీ కోసం అనేసి వస్తారు. అక్కడ లవ్ ఉంటుందా, అఫెక్షనా, లేకపోతే ఇంకేమైనా ఉందా అనేది మనం థియేటర్లో చూస్తాము మూవీస్లో. ప్రస్తుతానికి అయితే మాత్రం ఒక లవర్ లాగానైతే ట్రైలర్లో చూపించారు అన్నమాట. సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా వీక్ ఉంటారు. ఒకటి నితిన్ అండ్ మన రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు కూడా కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. అవి కామెడీ సీన్స్ అన్నీ కూడా ఉన్నాయి. వెన్నెల కిషోర్ది కూడా ఒక ఎంట్రీ ఉంది, బ్రహ్మాజీ గారిది కూడా ఉంది షార్ట్, కొంచెం సీరియస్ నోట్ కనిపిస్తుంది మీకు. అండ్ వీళ్ళిద్దరు కెమిస్ట్రీ పర్లేదు బాగానే ఉంది. నితిన్ గారిది శ్రీలీల గారిది కూడా కెమిస్ట్రీ బాగుంది. శ్రీలీల గారిది కొంచెం ఏమంటారు పాష్ లుక్ లాగా, పాష్ లాగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో కొన్ని అక్కడక్కడ సీన్స్, కామెడీ సీన్స్ అంతా కూడా బాగున్నాయి. సాంగ్స్ కూడా లుక్ వైజ్ అంతా కూడా బాగున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం బై ట్రైలర్ సూపర్గా అనిపించింది నాకైతే. అక్కడ నుంచి మీకు ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇది యాక్షన్, వీళ్ళిద్దరు కామెడీ అంతా కనిపించినాక సెకండ్ హాఫ్ నుంచి ఇంకా మనకు అందరు తెలిసింది అవి ఒక డ్రగ్స్ అని, ఏదో స్మగ్లింగ్ అని, ఏదో అడవి అనేసి ఏదో సీన్స్ చూపిస్తారు. విలన్స్ ఎంట్రీ ఉంటుంది, ఫైట్ సీన్స్ ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నా ఒపీనియన్లో ఇది ఏమంటారు, ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి మనకి నితిన్ గారిది, రాజేంద్ర ప్రసాద్ గారిది, వెన్నెల కిషోర్ గారిది వీళ్ళ కామెడీ బాగుంటుంది. అండ్ ఆల్సో నితిన్ గారిది లైక్ దొంగతనాలు చేస్తుంటాడు కదా, ఆ దొంగతనాల గురించి కొంచెం స్టోరీ ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి విలన్ సైడ్ అండ్ శ్రీలీలకి ఏం సంబంధము, వాళ్ళది లేదా అండ్ ఆ డ్రగ్స్ గురించి ఏందనే దాని మీద మనకి సెకండ్ హాఫ్లో కనిపించేస్తుంది. సో ఇది నా ఎక్స్పెక్టేషన్స్ అనమాట. స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రం ఓవరాల్గా మూవీ బాగుంది. అండ్ ట్రైలర్ ఎండింగ్లా మనల్ని తీసుకొస్తారు అయ్యా, నెక్స్ట్ లాలీపాప్ పెట్టుకుంటాడు, అది ఇంకా నెక్స్ట్ లెవెల్. అంటే మనల్ని జానీ అని ఎట్లా పోర్ట్రే చేస్తా అంటే విలన్ లాగా పోర్ట్రే చేస్తారా లేకపోతే ఇంకా వేరే క్యారెక్టరా తెలియదు. ప్రస్తుతానికైతే మనం క్యారెక్టర్ అయితే డిఫరెంట్గానే ఉంది. సో చూద్దాము. నాకైతే ట్రైలర్ పరంగా చూసుకోవడం మాత్రం మంచిగా అనిపించింది. అటు కామెడీ అండ్ ఇటు యాక్షన్ రెండు జానర్స్ని కవరప్ చేసినట్టయితే కనిపిస్తుంది. అండ్ వెయిట్ చేస్తున్నా, మీరేమనుకుంటారు మూవీ గురించి అయితే కింద కామెంట్ చేయండి. ట్రైలర్ రివ్యూ మీ ఒపీనియన్స్ కామెంట్స్ కింద చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ మూవీ మార్చ్ ఈ వీక్ 28th release అవబోతుంది.